రమేష్ రారా, పట్టుకో చేతులు.
జయమురా.
గణేష్ అంటూ
కాంగ్రెస్ ప్రభుత్వానికి మా యొక్క అభినందనలు. మా పాపకి బాబుకి ఇద్దరికి అడ్మిట్ అయింది, ఆపరేషన్ అయింది. మా కొడుకేమో యాక్సిడెంట్ అయింది. ఎంతో ఇంత సహాయం ఇచ్చినందుకు సార్కి thank you. Bhupathi Reddy సార్కి కూడా thank you. ముఖ్యమంత్రి గారికి, ఎమ్మెల్యే సార్కి ధన్యవాదాలు, అభినందనలు.
ఈ ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నుండి మా సిరికొండ గ్రామ ఆర్థిక సాయం పదకొండు మందికి అందింది. ఎందుకంటే వాళ్ళు దవాఖానలో ట్రీట్మెంట్ చేయించుకొని ఎంతో పేద ప్రజలు వారికి చేసినందుకు మా సిరికొండ గ్రామం నుంచి నేను వైస్ చైర్మన్ రామస్వామి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
జై భూపతి రెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తున్న ఈ ఫలాలు బీదవారికి అందరికీ అందుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. దాంట్లో ఈ సిఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ ఇవ్వడానికి చాలా సంతోషంగా ఉంది. జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి, జై భూపతి రెడ్డి.
కాంగ్రెస్ ప్రభుత్వము మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఒక ప్రభుత్వంలో మా భూపతి రెడ్డి ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు తిరుగు పదకొండు మంది లబ్ధిదారులకు ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇవ్వడం జరిగింది. ఇవి రెండు లక్షల అరవై ఐదు వేల రూ ఐదు వందల రూపాయలు విలువ గల చెక్కులను ఈరోజు మా సిరికొండ గ్రామంలోని పేదలైనటువంటి మరియు ఎవరైతే హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తున్నారో వాళ్ళ కోసము ఈరోజు మేము చెక్కులు ఇవ్వడం జరిగింది. కాబట్టి దీనికి మా భూపతి రెడ్డి గారికి మరియు మా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. సిరికొండ మండలం గ్రామం, సిరికొండ గ్రామం తరఫున thank you. జై కాంగ్రెస్.
రమేష్ రారా, పట్టుకో చేతులు.
జయమురా.
గణేష్ అంటూ.
జయమురా.